హలో ప్రియవదస్ అలాజ్ వెళ్ళిపోయినట్టున్నాడు నాగరాజు యాక్సం చాలా బాబు ఆటో బాడు తోలేం కానీ ఇలాంటి బాడు ఎప్పుడు తోలేదు ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎవడు మీరు ఫ్లైట్ ఎక్కి వెళ్ళిన పది నిమిషాలకి కోయంబూర్ నుంచి ఫోన్ వచ్చింది క్యాన్సిల్ అయింది అవునా ఇప్పుడు అదే సార్ మీరు కోయంబూర్ వెళ్ళాల్సిన అవసరం లేదు అదేంటయా కోయంర్ వెళ్ళాలి కదా నాకు చెప్పారు అవును సార్ చెప్పారు కానీ మీటింగ్ క్యాన్సిల్ అయిందిగా అని చేస్తే ఆఫీస్కి వెళ్దాం పదండి సార్ ఇదేంటి అయితే మాత్రం ఇలా మేకల్లా అరిస్తే నేను భయపడతా అందుకని ఇదిగో ఇదిగో చూడండి మీరు సినిమా హాల్లో చూడల్లా సైలెన్స్ అని అలాగే మీరు అందరూ ఆఫీస్ లో కూడా నిశ్శబ్దంగా ఉండాలి ఇలా అరిస్తే మటుకో నేను ఒప్పుకు అంతే అందరూ కూర్చోండి పనులు చూసుకోండి రా పెద్ద ఏ ఊరు మంది కాకి అయ్యో మా ఊరు పక్కనే ఎప్పుడు సెకండ్ షో బుకింగ్ ద్వారా కనపడలేదు రావా అటు ఎప్పుడు కనపడకపోతేను ఈసారి టికెట్ దొరకలేదు అనుకో నాకు చెప్పు నేను ఫ్రీగా ఇప్పిస్తా ఆ అమ్మాయి గుడ్లు ఏంటి ఆ వాళ్ళకం ఏమిటి అలాంటి గుడ్లు వేసుకొస్తే ఆఫీస్ లో మిగతా అంతా పాడైపోరు ఆ మడుకు నాకే ఒళ్ళంతా చూంచడా రేపటి నుంచి మంచి పట్లు రావాలని చెప్పండి అలాగే సార్ కొత్త కోసం డిజైన్స్ రెడీగా ఉన్నాయి మీరు వెళ్ళి మీ దగ్గర కూర్చోండి తీసుకొస్తా అయ్యి బాబు గది అంటున్నాడు అది ఎక్కడుందో ఏంటో గది ఎక్కడుందో ఏంటో ఏంటో ఇది తలుపు గడేసుకోకుండా ఏదో పని చేస్తారు మర్చిపోయింది సార్ ఇష్టం అలాగే ఇది ఆఫీస్ ఎలా పని చేస్తే రైతు చెప్పి నేనే రపం వస్తే మిమ్మల్ని ఉద్యోగం నుంచి ఊరగలుగుతా ఓయ్ ముసాయా చూసుకో ఓ పిల్ల రాదు పదా ఇదేనా మా రూమ్ అక్కడికి కూర్చో కూర్చో

ఇగో పెదనా ఈ అమ్మాయి ఆ ముసలాయంతో ఆ గదిలో లవ్ నేను చూశాను నాకు కోపం వచ్చింది కోర్త ఇలా కొరదా ఉన్నాను మీరే వస్తారు ఈ అమ్మాయిని తీసుకుపోండి అమ్మాయి సంగతి నేను చూస్తాను ఈ ఫైల్ ఇదేమిట్రా బాబు గోనుగుడ్ల మీద కప్పేశారు గాలట్లేదు అమ్మాయిల బొమ్మలు భలే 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 ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి